మన ఇంట్లో మునక్కాడలు ఉన్నాయండి. ఈ మునక్కాడలు కాస్త డ్రై అయిపోయినట్టుగా ఉన్నాయి.
అబచ్చా, అవునా, మాకు తెలీదా? ఇప్పుడు ఏంటంట, ఏం చేయాలి? అంత గ్యాప్ అవసరమా?
మనం పెద్ద పెద్ద పీసెస్కి అయితే కట్ చేసుకోవాలి. మనకు
అబ్బా అవునా, అయితే చూద్దాం.
రెండు
Hi, hello, welcome back to my channel. Let us start the video.
Hi friends, welcome back to my channel. నేను మీ Anu hotha అండి. ఇవాళ అయితే నేను మీకు మన ఇంట్లో మునక్కాడలు ఉన్నాయండి. ఈ మునక్కాడలు కాస్త డ్రై అయిపోయినట్టుగా ఉన్నాయి. ఈ మునక్కాడల్ని పడేయకుండా నేను ఏం చేస్తున్నానంటే మునక్కాడతో పచ్చడి అయితే చేస్తున్నాను. మునక్కాడ టమాటా పచ్చడి అయితే చేస్తున్నాను. ఎలా చేస్తున్నానో ఏంటో చూసేద్దాం, వచ్చేయండి. సో ముందుగా అయితే ఈ మునక్కాడల్ని మనం పెద్ద పెద్ద పీసెస్కి అయితే కట్ చేసుకోవాలి. మనకు గిన్నెని బట్టి అండి, మీకు పెద్దగా ఉందంటే ఇలాగే 2 ముక్కలుగా వేసుకోవచ్చు, లేదంటే 4 ముక్కలుగా చేసి కట్ చేసుకోవాలి. కట్ చేసేసుకుందాం. కట్ చేసుకున్న ఈ మునక్కాడ ముక్కల్లోకి నీళ్లు వేసి ఉడికించేసుకోవాలండి. నీళ్ళు ఉప్పు వేస్తున్నాను. స్టవ్ మీద పెట్టి వీటిని ఉడికించేసుకోవాలి. మునక్కాడలు అయితే ఉడికిపోయాయండి. సో ఇప్పుడు మనం దీన్ని స్టవ్ కట్టేసి చల్లారబెట్టేద్దాం. మునక్కాడలు చల్లారేలోపు మనము దానికి కావాల్సిన మిగతా సామాన్లన్నీ రెడీ చేసుకుందామండి, వాటిలన్నీ. సో ముందుగా స్టవ్ వెలిగించి కడాయి ఉంచేసాను. ఒక 2 చెంచాల నూనె వరకు వేస్తున్నానండి. సో నూనె కాగిపోయింది. వెల్లుల్లిపాయలు వేస్తున్నాను, ఉల్లిపాయలు కూడా వేస్తున్నాను, అలాగే పచ్చిమిర్చి. మునక్కాడలు ఉడికించిన దాంట్లో నుంచి నీళ్లు తీసి పక్కన ఉంచానండి. దీన్ని అయితే మనం సూప్ చేసుకుందాం సాయంత్రం. సో మన పచ్చిమిర్చి, ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ మగ్గిందండి. ఇప్పుడు ఇందులోకి టమాటా వేస్తున్నాను. సో మునక్కాడ టమాటా పచ్చడి కదండి మనం ఇప్పుడు చేస్తున్నది, అందుకని టమాటా వేస్తున్నాను. మునక్కాడలు అయితే మనం ఉడికించి పక్కన ఉంచేసాము. అవి ఇప్పుడు చల్లారిన తర్వాత ఏం చేయాలో చూపిస్తాను. ఈ లోపుగా ఇది మగ్గుతూ ఉంటుందని ఈ ప్రాసెస్ సిమ్లో పెట్టి మగ్గించేస్తున్నా. మన మునక్కాడలు అయితే చల్లారిపోయాయండి. ఇప్పుడు మనం వీటిని ఏం చేయాలో చూడండి. సో ఇందులో నుంచి మనం గుజ్జు అయితే తీసేసుకోవాలి. సో ఇలా సపరేట్ చేసి ఇందులో నుంచి ఒక చెంచా పెట్టి ఇలా గుజ్జు అయితే తీసేసుకోవాలి. అలా అన్నింట్లో నుంచి గుజ్జు తీసేసుకోవాలి. ఇది ఫ్రెష్గా ఉన్నప్పుడైతే ఇంకా బాగా టేస్ట్గా ఉంటుందండి. గుజ్జు మనకు ఎక్కువ వస్తుంది కాబట్టి పచ్చడి క్వాంటిటీ కూడా ఎక్కువగా ఉంటుంది. ఇదైతే కాస్త 2 రోజులు అయిపోయింది మాకు, అందుకని కాస్త గుజ్జు తక్కువగా ఉంటుంది. మీరు ఫ్రెష్గా గుజ్జుగా ఉన్నవి తీసుకుంటే మీకు ఇంకా ఫ్లేవర్ బాగుంటుంది, పచ్చడి కూడా క్వాంటిటీ ఎక్కువ వస్తుందన్నమాట.
సో మన మునక్కాడ గుజ్జు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని చట్నీ చేసేయడం ఒకటే పెండింగ్ చేసేద్దాం. మనం మునక్కాడలో ఆల్రెడీ ఉప్పు వేసాం కాబట్టి కొద్దిగా లైట్గా ఉప్పు వేస్తున్నానండి. అలాగే మన రెడీ అయిన మునక్కాడ గుజ్జుని అది కూడా ఇందులో కలిపేస్తున్నాను. సో వీటన్నిటిని బాగా దగ్గరకు వచ్చేలాగా మగ్గించేసుకుని చల్లారబెట్టి మిక్సీ పట్టేసుకుంటే లేదా రోటి పచ్చడి చేసుకుంటే చాలా అద్భుతంగా చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. కమ్మగా తినే కొద్దీ తినాలనిపిస్తుంది. సో మగ్గించేసుకుందాం. చూసారు కదా, అన్నీ దగ్గరకు వచ్చేసాయి. ఇప్పుడు మనం స్టవ్ కట్టేసి మిక్సీ పట్టేసుకుందాం చల్లారబెట్టి. ఇంతే అండి, ఇలాగ మునక్కాడ టమాటా పచ్చడి చేసుకుని తింటే అబ్బా, మునక్కాడలో ఎప్పుడు చూసినా సాంబార్లు, ఫ్రైలు, పులుసులు ఇలాంటివే చేసుకొని తినాలా అన్న ఫీలింగ్ ఉన్న వాళ్ళు అప్పుడప్పుడు కాస్త వెరైటీగా ఇలా మునక్కాడతో కూడా పచ్చడి చేసుకోవచ్చండి. ఈ మునక్కాడ పచ్చడిని నేను ఆల్రెడీ ఇంకొక వెరైటీలో కూడా చేశాను. ఆ వెరైటీ కూడా నేను మన ఛానల్లో ఉందండి, mulakada pachadi అని. అది కూడా మీరు ఒకసారి వెళ్ళి చూస్తే ఆ పచ్చడి కూడా ఎలా చేసుకోవాలో ఉంటుంది. అది దీనికన్నా ఇంకొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఓకేనా? మనం స్టవ్ కట్టేసి చల్లారి పెట్టేసుకుందాం. సో ఇందులో చింతపండు కూడా చాలా తక్కువగా, ఎక్కువ అక్కర్లేదు. చూడండి, జస్ట్ ఒకే ఒక పిక్ అయితే వేస్తున్నాను. ఇది చల్లారిపోయిన తర్వాత మనం మిక్సీ పట్టేసుకుందాం. ఆల్రెడీ టమోటాలు వేసాం కాబట్టి అది సరిపోతుంది. అయినా మీకు ఇంకా కాస్త పుల్లగా కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా జస్ట్ కొంచెమే కొంచెం వేసుకోండి. వేసిన తర్వాత మనం చల్లారబెట్టి మిక్సీ పట్టేసుకుందాం. సో ఒక వెడల్పాటి పళ్ళెంలో తీసుకుని చల్లారబెట్టేసుకుందామండి. పోపు అయితే రెడీ అయిపోయిందండి, చల్లగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం జార్లో వేసుకుందాం. సో మన వెరైటీ మునక్కాడ టమోటా పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. దీనికి పోపు ఏం అవసరం లేదు, పోపు వేసుకున్నా వచ్చిన నష్టమైతే ఏం లేదు. నేనైతే పోపు ఏం వేయట్లేదు. సో ఈ పచ్చడిని మనం ఇలాగే సర్వ్ చేసుకొని అన్నంలో తినచ్చు, టిఫిన్స్లో తినచ్చు, అన్నిట్లో కూడా తినచ్చు అనమాట. టమాటాతో మునక్కాడ టమాటా పచ్చడితో అయితే మనం అన్నం తింటున్నాం.
కాంచా
సో పచ్చడి ఎలా ఉందో ఏంటో ఒకసారి మా వారిని అడిగేద్దాం. ఎలా ఉందండి?
మామూలే, బాగుంది.
చాలా టేస్ట్గా కమ్మగా అయితే ఉంది. చెప్పండి ఎలా ఉంది?
నిజంగా కమ్మగాను.
నిజంగా కమ్మగా ఉందంట. ఓకేనా?
హుహు.
మీరు కూడా మునక్కాడతో రోజు చేసుకునేలా కాకుండా ఇలా కాస్త వెరైటీగా అప్పుడప్పుడు చేసి పెడుతూ ఉంటే ఇంట్లో వాళ్ళు కూడా చాలా తృప్తిగా తింటారు కదండి. ఓకే ఫ్రెండ్స్, నేను చేసిన రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching friends. Bye.
Comment చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching friends. Bye.